హాయ్ గైస్, నేను మీ కళ్యాణి rose. Welcome back to Tani Bunny channel. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో ఏంటి, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇస్తే అలా అమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి, అదే మా సొంత ఊరు, నెక్స్ట్ వదిన వాళ్ళ ఊరు, మా ఆడపడుచు వాళ్ళ ఊరు వెళ్తుంటాము. అలా మా ఆడపడుచు వాళ్ళ ఊరికైతే వచ్చాం. అలా ఒక రోజు ఉండేటట్లు. నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళ మేనత్త కూతురండి, మరదలు, వాళ్ళ ఇంట్లో పండగ ఉంది, బంగారమ్మ తల్లి పండగ. ఆ బంగారమ్మ తల్లి పండగకి చూసినట్లుంటుంది. నెక్స్ట్ తనీస్ వచ్చాడు కదండి హాలిడేస్కి, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తాను, బాపని చూస్తాను అనేసి అంటే అలా తీసుకెళ్ళాం ఒకరోజు స్టే చేసేటట్లు. అయితే ముందుగా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఆగి మధ్యాహ్నం నైట్కి భోజనాలు చెప్పారు. ఇంకా భోజనం టైంకి వెళ్ళొచ్చు కదా అని వదిన వాళ్ళ ఇంటి నుంచి అయితే రెడీ అయ్యేటప్పుడు ఆ ముందు వీడియో. ఇంతకీ ఈ పండగ ఎక్కడా అనేసి అంటే ఎస్కోట దగ్గరలో లచ్చందరపాలెం ఆ విలేజ్లో పండగ. అయితే ఇక్కడ ఊరు వచ్చేసాము. వచ్చేసి చాలాసేపు కూర్చుని పోయాం. కూర్చున్న తర్వాత భోజనాలు అనౌన్స్మెంట్స్ అనేవి స్టార్ట్ చేశారు. ఇక్కడ మా తోటికోడలు ఏంటంటే చూపిస్తుంది ఐటమ్స్ ఏమైనా పెట్టారు అని. బిర్యానీ, సాంబార్, అప్పడాలు, అరటిపళ్ళు, లడ్డు, అరిసెలు, నెక్స్ట్ చికెను, మటన్ రెండు కూడా పెట్టారు. అవే చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీద్దామని చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసాను. వెరైటీస్ అయితే ఇవి పెట్టారండి. ఇదైతే మటను పెద్ద హండాలో వండారు. నెక్స్ట్ మళ్ళీ ఇది సాంబార్, నెక్స్ట్ చికెను, ఇది వచ్చేసరికి బిర్యానీ మనం సర్వ్ చేయడానికని అలా పెట్టున్నారు. అది కూడా చిన్న వీడియో క్లిప్ తీసాను. నెక్స్ట్ అయితే ఇలా ఇవన్నీ అరేంజ్మెంట్స్ అయితే పెట్టేశారు. పెట్టేసిన తర్వాత వచ్చి చాలాసేపు అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుని పోయాం. అప్పటికే మటన్ అది కుక్ అవుతుండే. ఇంకా చాలాసేపు అలానే కూర్చున్నాం కదా, మేమే వడ్డన చేస్తాం, సర్వ్ చేస్తాము పిల్లలకి నెక్స్ట్ అలా అనేసి ముందైతే పిల్లలకి ఇక్కడ వడ్డన చేస్తున్నాము. ఆ అక్క ఏమో ఎందుకు మీరు కూర్చోండి మేము పెడతాంలేండి అంటుంది. మనలో మనకి ఏమైందక్క, మేము సర్వ్ చేస్తాంలే, బిర్యానీ ఒకరు కర్రీ ఒకరు పెట్టేస్తుంటాము అనేసి అంటే, అలా మీ ఇష్టం అయితే అనేసి అంటే ఇంకా ఇక్కడ నేను బిర్యానీ, నెక్స్ట్ మా తోటికోడలు అయితే కర్రీ, నెక్స్ట్ ఆ అక్క అరటిపళ్ళు అవి పెట్టేస్తుంది. ఎక్కువ మంది కాదండి, అలా తన రిలేటివ్స్కి చెప్పుకున్నారు. కానీ ఒక మేకపోతు వేశారంట. చికెన్ ఎంత తెచ్చారనేది తెలియదు. అలా అయిపోయింది. ఒక 3 టైమ్స్ అంటే 3 బంతులకి అలా భోజనాలు పెట్టేసిన తర్వాత మేము కూడా అలా మా ఫ్యామిలీ కూడా కూర్చుని పోయాం తినడానికి. ఎందుకంటే ఎండగా ఉందండి బాగా. నా ఫేస్ కట్ చూసారు కదా ఎలా నల్లగా మాడిపోయిందో. ఇలా జర్నీలు జర్నీలు చేస్తూనే ఉన్నాను. ఇంకా ఎండగా ఉంది, ఎండతో వచ్చాం కదా టైం అయిపోతుందని మేము తినడానికి కూర్చుని పోయాం. తినేసిన తర్వాత అక్క వాళ్ళు ఇంటి ముందు వాళ్ళవే అంట ఈ కొబ్బరి చెట్లు. పల్లెటూరు వైపు ధాన్యం అవన్నీ నూర్చుకోవడానికి ఉంటాయండి ఓపెన్ ప్లేస్లు. అలా ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ లాగా బాగుంది చెరుకు తోట అవి. ఇంకెందుకని షార్ట్లో పెడదామని అలా చిన్న వీడియో క్లిప్ తీసుకున్నా కొబ్బరి చెట్టు దగ్గర. ఈలోపు ఆ కళ్ళంలో అయితే అలా చిన్న చిన్న షార్ట్స్ తీసుకున్నాం నేను మా తోటికోడలు. ఇంతలోపు ఇంకా ఘటాలు వచ్చేస్తాయి 5:30 ఆ టైం వరకు ఉండండి అన్నది అక్క. ఇంకా 5:30 ఆ టైంకేనండి చక్కగా ఘటాలు అయితే వచ్చేసాయి. బంగారం తల్లి పండగ, అది పాల జంగడ అంటారు గొడుగు దగ్గర పెట్టుకున్నది. ఇవి ఘటాలు. వీళ్ళు వైపు ఒక్కొక్క వైపు ఒక్కొక్కలా ఉంటాయి. మట్టి కుండల్లో ఘటాలు అనేవి పెట్టుకున్నారు. అక్క వాళ్ళు ఇంటి ముందు ఆగారు. ఇంటి ముందు ఆగేటప్పుడు ఈ వీడియో క్లిప్పు గుడి నుంచి స్టార్ట్ అయ్యారు. ఇది అక్కేమో కాలువ కడిగి ఇంకా ఏవో వేస్తారు కదండి ఘటాల్లో ఫుడ్ అవి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేస్తుంటారేమో ఫుడ్డు అరిసెలు వేస్తున్నారు. ఇంకా రియల్లీ సౌండ్ పెట్టచ్చు, ఇంకా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని రియల్ సౌండ్ పెట్టుకున్న వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ ఘటాలన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత నైట్ భోజనాలు, మధ్యాహ్నం భోజనాలు అని చెప్పాను కదా, నైట్ కూడా భోంచేసి ఇంకా రిటర్న్ అయిపోదాం అనే టైంకి ఊర్లో అండి కాంతారా వేషాలు ఉంటాయి కదా, కాంతారా వేషాలు నెక్స్ట్ ఈ మూడు ఊళ్ళు కలిపి చేస్తారంట ఈ పండగ. చాలా గ్రాండ్గా చేసి చాలా బాగా చేశారు. ఊరికి డెకరేషన్ అదంతా నేను తీయలేదండి, డెకరేషన్ కూడా బాగా చేశారు. ఈ కాంతారా వేషాలు అయితే హైలైట్. తనీషు, బన్నీ, మా చిగురుదై కూడా బాగా భయపడిపోయింది. ఆ కాంతారాలు నిజమేమో అన్నంత రియలిస్టిక్గా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే ఊరు డెకరేషన్ అనేది చిన్న వీడియో క్లిప్ తీశాను. చూసారు కదా డెకరేషన్ గుడి అలా ఉంటుంది ఆ ఊర్లో. ఆ ఊర్లో వీడియోస్ అయితే అంతే, అంతటితో ఎండ్ చేసేసాను. నెక్స్ట్ ఇది మేము రిటర్న్ అయిపోయేటప్పుడు తాటిపూడి డామ్ ఉంటుంది కదా, అక్కడ ఈ వీడియో. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.